సార్, నెగటివ్ నంబర్స్లో పదమూడు అనే సంఖ్య ఎలా ఉంటుంది? చాలా మంది పదమూడు నెంబర్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. లిఫ్ట్లో కూడా ఫ్లోర్ కనిపించదు. సో ఆ పదమూడు సంఖ్యను ఎలా తీసుకోవాలి మనం?
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మ. పదమూడు ఇనాస్పీషియస్ నంబర్.
ఉమ్.
ఈ పదమూడు అంటేనే ఒక చండాలపు నంబర్. అక్కడ ఏమంటాడంటే మీ ఫోన్లో కూడా U S A did not dare to send Apollo thirteen after Apollo twelve అంటాడు. యూఎస్ఏలో ఇళ్ల నంబర్లు ఒకటి రెండు మూడు పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు ఉంటాయి.
ఓకే.
మీరు ఇప్పుడు హైటెక్ సిటీకి కెమెరా తీసుకుని వెళ్ళి రూమ్ నెంబర్లు అన్నీ చూస్తే పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు ఉంటుంది. హోటల్ రూమ్స్కి కూడా పదమూడో నెంబర్ తీసేశారు. ఎందుకని తీసేశారు? వచ్చిన జనం నాకు రూమ్ ఏముందంటే ఫలానా థర్టీన్ రూమ్ ఖాళీగా ఉందంటే అది కాకుండా వేరేది ఏముంది అంటుంటారు.
ఉమ్.
అప్పుడు ఆ రూమ్ ఖాళీ అయిపోయింది కదా, వేస్ట్ కదా.
ఉమ్. అవును.
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే మంచి న్యూమరాలజిస్ట్ని వీళ్ళందరినీ కలిసి ఏమండి మరి ఇలా రూమ్ నంబర్లు పెట్టుకోవాలండి అంటే అప్పుడు మేమేం చేస్తామంటే eleven, eleven A, eleven B, fourteen అని నంబర్లు ఇస్తున్నాం.
ఓకే.
అలా ఈ శాస్త్రాలు ఎందుకంటే పాజిటివ్గా వెళ్ళిపోవటానికి మాత్రం ఉపయోగపడుతుంది. దీనికి ఏమంటాడంటే ఈ పదమూడో నెంబరు సమ్ పీపుల్ ఇక్కడ ఏమంటాడంటే the English people are afraid of this number and reject it is inauspicious number.
ఉమ్.
ఈ పదమూడు అనేది అమెరికాలో కానీ రష్యాలో కానీ ఏ ఇంగ్లీష్ పీపుల్ కానీ ఇండియాలో కానీ ఎవరు వాడటం లేదు. అటువంటి నంబర్లో మీరు డెలివరీ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. మీరు సొసైటీకి ఒక మంచి అబ్బాయిని అందియబోతున్నారు, ఒక మంచి బాబునో పాపనో బేబీని అందియబోతున్నారు. ఆ అందించేదేదో మంచి డేట్లో మంచి అబ్బాయిని అందిస్తే బాగుంటుంది కదా అంటా నేను.
ఉమ్.
మీరు సపోజ్ డెలివరీ డేట్ పదమూడో తారీఖు ఇచ్చి ఈ పదమూడో తారీఖు బాగుందమ్మా పదమూడో తారీఖు చేసుకోండి అని డాక్టర్లు చెప్పారనుకోండి. మీరేం చేస్తారంటే అసలు ఈ డెలివరీస్ రెండో మూడో అవుతాయమ్మా, కొన్ని వందలు వేలు, ఇదే రోజు ఇదే పని కాదు కదా లైఫ్లో.
ఉమ్. ఉమ్.
మనకి మనిషికి లైఫ్లో ఒకటో రెండో డెలివరీస్ అవుతాయి, ఇక జన్మంతా డెలివరీస్ అవుతానే ఉండవు కదా అదే గురించి ఆలోచించడానికి.
కాదు.
అరే ఒకటి రెండు డెలివరీలు కూడా మీరు జాగ్రత్త తీసుకోకపోతే ఎలా? మీకు నమ్మకం ఉన్నా మీకు తోచిన ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇలా తెలిసిన వాళ్ళని ఏమండి మా డాక్టర్ గారు పదమూడో తారీఖు డెలివరీ డేట్ ఇచ్చారు, బాగుందా లేదా అని అడిగితే అమ్మ బాగుంది చేసుకోండి అమ్మ అంటే చేసుకోండి, బాగాలేదన్నారనుకో ఇంకో డేట్ మార్చుకోండి.
లేదా. ఓకే. ఉమ్.
అప్పుడు ఏమవుతుంది? ఎందుకు బాగాలేదంటారు? దానిలో ఏదో ప్రాబ్లం ఉంటేనే కదా బాగాలేదనేది.
ఓకే. ఉమ్.
ఇక్కడ యాక్సిడెంట్ జోన్ అని బోర్డు పెడతారు. ఊరిని ఎందుకు పెడతారు? ఊర రోడ్డు అంతా ఎందుకు పెట్టలేదు? అక్కడ బాగాలేదు కాబట్టి యాక్సిడెంట్ జోన్ అని పెట్టారు. దాన్ని మనం కేర్ తీసుకోవాలి, తీసుకొని దాని జోలికి వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది.
ఉమ్.
ఇక్కడ ఈ పదమూడో నెంబరు ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ నెంబర్ అని చెప్పి అందరూ డిసైడ్ చేసేసినప్పుడు అసలు ఎలా నెగిటివ్ నెంబరో చూద్దాం, పదమూడో నెంబర్లో డెలివరీ చేసుకుందాం, పదమూడో నెంబర్లో పెళ్లి చేసుకుంటాం అనుకోకూడదు.
పెళ్ళి. ఓకే. ఓకే.
ఓకే.
నేను అనేది ఏంటంటే ఎందుకో చెప్పారు, మంచో చెడో చెప్పారు, లేక ఏమీ లేకపోతే చెప్పరు కదా, దాని జోలికి వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆ పదమూడో నెంబర్ జోలికి వెళ్ళమాకండి. ఒకవేళ అనుకోకుండా పదమూడో తారీఖు పిల్లలు పుట్టారనుకోండి, నార్మల్ డెలివరీ వలన ఎలానో పుట్టారు, లేదు పదమూడో తారీఖు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇది వందేళ్ళకు ఒకసారి వస్తుందయ్యా ఈ ముహూర్తం, అప్పుడెప్పుడో దేవుడికి వచ్చింది తర్వాత మీకే వచ్చింది అని చెప్పారనుకోండి. ఆ డేట్లో అలా జరిగినప్పుడు ఇక్కడ ఇప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ మీకు తెలుస్తాయిగా, మీకంటూ తెలుస్తాయిగా, బయట వాళ్ళకి చెప్పకపోయినా మీకంటూ తెలుస్తాయి కదా. అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఓహో ఈ నంబర్ మంచిది కాదు, ప్లస్ మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీకు నమ్మకం ఉన్న మీకు తోచిన ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి సార్ ఇలా జరిగిపోయింది మరి దీనికి ఏంటి రెమెడీ అంటే అతను మీకున్న దానిలో రెమెడీస్ ఇస్తాడు.
ఓకే.
ఆ రెమెడీస్ ఇస్తే ఆటోమేటిక్గా అక్కడి నుంచి లైఫ్ చేంజ్ అవుతుందమ్మా, హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ చేంజ్ అవుతుంది. అలా అవుతుంది కాబట్టి శాస్త్రాలన్నీ వాడుతున్నారు. లేకపోతే ఎవడు హాస్పిటల్కి కూడా వెళ్ళాడు, వెళ్తే జ్వరం తగ్గిద్ది కాబట్టి వెళ్తున్నాడు తప్ప అక్కడికి వెళ్తే జ్వరం తగ్గదు అనుకోండి, ఎవరైనా వెళ్తారు? జా వెళ్ళరు కదా.
వెల్ వెళ్ళరు వెళ్ళరు.
అంటే ఈ శాస్త్రాలు కూడా ఎవరు ఎన్ని చెప్పినా ఈ ఆధునిక యుగంలో కూడా ఇదంతా నాన్ సెన్స్ అని చెప్పినా కానీ వెళ్ళి అదే పంతులు గారిని అడిగి మంచి డేట్ మ్యారేజ్ చేసుకోవడం ఇలా అన్నీ జరుగుతున్నాయి అంటే రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి జరుగుతున్నాయి. ఏ శాస్త్రము తప్పు కాదు, చెప్పేవాళ్ళలో ఇబ్బంది ఉండొచ్చేమో కానీ శాస్త్రాలన్నీ కరెక్టేనమ్మా. కాబట్టి పదమూడో తారీఖు మంచి పనులు చేయమాకండి. అంటే డెలివరీలు వద్దు, మ్యారేజెస్ వద్దు, ఆఫీస్లో జాయిన్ అవ్వాలి చేయాలి, స్కూల్కి వెళ్ళాలి.
ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా
ఇలా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు పదమూడో తారీఖు స్కూల్ మానొద్దు.
<laughs> ఓకే.
కొత్తగా స్కూల్కి ఆ రోజు వెళ్ళాలనుకున్నప్పుడు అలాంటివి కొత్తగా చేసేటువంటి పనులు అవాయిడ్ చేస్తే మీరు మంచి లైఫ్ అనుభవించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది. ఈ పదమూడో నంబర్ అనేటువంటిది పేరులో కూడా రాకూడదమ్మా. వస్తే ఏమవుతుందంటే మొండిగా బిహేవ్ చేస్తున్నారు పిల్లలు. కానీ ఆ పదమూడో తారీఖు పిల్లలు పుడితే తల్లిదండ్రులకి విపరీతంగా కలిసి వస్తుంది. తల్లిదండ్రులు ఏమనుకుంటారు, అబ్బా మా అబ్బాయి పుట్టినా మా బాగా కలిసి వస్తుంది అనుకుంటారు. ఇక్కడ కలిసి వచ్చింది ఆడికి తాట తగ్గిద్ది పాపం రేపు పొద్దున.
ఓకే ఓకే
ప్రతి ఒక్కటి ఫేస్ చేస్తాడు. అందుకని ఆ రోజున అసలు డెలి మంచి రో మంచి పనులు చేయొద్దు. ఒకవేళ జరిగిపోయినా కానీ దానికి రెమెడీ చేయించుకోండి. పదమూడో తారీఖు పెళ్ళిళ్ళు అయినా కానీ రెమెడీ చేయించుకోండి. సార్ పెళ్ళిళ్ళు అయిపోతే రెమెడీ ఎట్లా చేయించుకుంటామండి అంటే, అందుకనే ఈ మహాపుణ్యక్షేత్రాలు ఎందుకు తయారు చేశాయంటే, మహాపుణ్యక్షేత్రాలు తయారు చేయాలంటే ఒక జన్మలో ఒకళ్ళ వల్ల కాదు, మరి ఎన్నో జన్మ ఎంతోమంది కలిస్తే కానీ అవ్వవు. మరి వాళ్ళు మరి ఉండరు కదా, అయినా ఎందుకు తయారు చేశారంటే నెక్స్ట్ జనరేషన్ బాగుండాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మహాపుణ్యక్షేత్రాలు తయారు చేశారు. అక్కడికి వెళ్ళి మనం రెమెడీస్ చేసుకుంటూ ఉంటే దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, అన్నీ కూడా బాగా జరుగుతాయి. కాబట్టి ఇలా ఫాలో అవ్వండి. పదమూడో నెంబర్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. పేరులో కూడా రాకుండా చూసుకోండి. పేరులో ఉన్నదా లేదా ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి ఎవరో ఒకళ్ళు మీ నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని కలిసి అసలు నా పేరులో ఏ నెంబర్ ఉంది, పాజిటివ్ నెంబర్ ఉందా, నెగిటివ్ నెంబర్ ఉందా, నా డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుంటే, బ్లడ్ గ్రూప్ తెలుసుకుంటున్నారుగా, నాది ఏనా బీనా అనేది తెలుసుకుంటున్నారుగా, అవసరమా లేదు అయినా కానీ తెలుసుకుంటున్నారుగా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలానే అసలు నా లైఫ్ ఎలా ఉందో కూడా తెలుసుకుంటే పోయింది అయితే ఏం లేదు కదా, చాలా బాగుంటుంది.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష సంఖ్యాశాస్త్రవేత్త రెహమాన్ గారు ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలను తెలుసుకుందాం. గురుగారు, మరి అన్ని జాతకాలు చూసుకొని పెళ్లిళ్ళు చేసుకుంటుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ మధ్య అన్ని విభేదాలు రావడం, ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం, కొట్లాడుకుంటూ ఉంటూ ఉంటారు. మరి వాళ్ళకి ఎలాంటి రెమెడీ ఉంటుంది?
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫ్యామిలీ ట్రబుల్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి అందరూ ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు. అన్ని సమస్యలకి మొదట కారణం మీ date of birth,
Okay
second me name, third me marriage date.
Okay
ఈ మూడు జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా చేసుకోగలిగితే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. రావని నేను చెప్పడంలా, మనిషి జన్మ ఎత్తామంటేనే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్స్ లేని ఇల్లు లేదు. కానీ ఇలా ఫ్యామిలీ ఇబ్బందులు వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి, అసలు మన ప్రాబ్లం ఏంటి? అక్కడ అబ్బాయి మంచోడే, ముప్పై ఏళ్ల పాటు చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్నాడంటే మంచి అబ్బాయి అయితేనేగా, రౌడీ అయితే ఇవ్వరుగా ఉద్యోగం, సర్టిఫికేట్లు ఇయ్యరుగా యూనివర్సిటీ వాళ్ళు ఇస్తారా?
అవును, ఖచ్చితంగా ఇవ్వరు.
మరి అమ్మాయి కూడా చదువుకొని ఉద్యోగం చేస్తా అంతా చేస్తుందంటే అమ్మాయి కూడా మంచిదనేగా.
అవును,
అంటే ముప్పై ఏళ్ళ దాకా మంచిదైన అబ్బాయి అమ్మాయి పెళ్లి కాగానే చెడ్డోళ్ళు అయిపోరుగా.
అయిపోరుగా.
మరి వీళ్ళందరూ వచ్చి ఏం చెబుతారు, మా మల్లుడు మంచోడు కాదండి అంటారు, వీళ్ళు మా కోళ్ళ మంచిది కాదని చెబుతారు. అది జనరల్, అది హ్యూమన్ సైకాలజీ అలా చెప్తుంటారు. కానీ అసలు ప్రాబ్లం ఎక్కడుందో కనుక్కుందాం. ఎందుకంటే మీరు ఎన్నో సంబంధాలు తిరిగి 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 కావాలని మీ అబ్బాయికి పెళ్లి చేశారు అంటే బాగుండాలనేగా.
అవును,
మీరు ఎంతో తిరిగి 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 మీ అమ్మాయికి పెళ్లి చేశారు అంటే మీ అమ్మాయి కాపురం కూడా బాగుండాలనేగా చేసింది, విడిపోదామని చేయరుగా. అదేదో సినిమాల్లో లాగా అదేదో పెళ్ళి అయితే ఆస్తులు వచ్చిద్దని చెప్పి విడిపోవటం అలాంటివి ఏం కాదుగా, అదేదో సినిమాల్లో ఊరినే చూపించడం లాంటిది కాదుగా, ఈ జీవితాలు కదా.
కాదు.
సో ఇద్దరికి భార్యాభర్తలు బాగుండి మన పిల్లలు బాగుండాలనే ఉండిద్ది ఇద్దరు రెండు పక్షాల వాళ్ళకి. కానీ పరిస్థితుల వలన అలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. ఇక్కడ పేరులో పద్దెనిమిదవ నంబర్ ఉంటే, పేరులో పద్దెనిమిదవ నెంబర్ కానీ అలానే thirty six date month year కలిపితే ముప్పై ఆరు వస్తుందమ్మా.
ఓకే.
లేదా పేరును కౌంట్ చేస్తే ముప్పై ఆరు వస్తుంది. మూడు ఆరు రివర్స్ నెంబర్. మూడు అంటే గురువు, దేవతల గురువు, ఆరు అంటే గురువు, రాక్షసుల గురువు. ఈ ఇద్దరికి పడదు.
ఓకే
మూడు పువ్వులు ఆరు కాయలు, ఆరు పువ్వులు మూడు కాయలు, రివర్స్ నెంబర్.
ఓకే
వాళ్ళంతా ఎంతో మంచోళ్ళు కానీ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇంటికి వచ్చేటప్పుడు డిస్టర్బ్ అవుతుంటారు, అంతా జరుగుతూ ఉంటుంది, ఇలా జరుగుతూ ఉంది. ఇక్కడ నేను అనేది ఏంటంటే ఫస్ట్ అసలు మీ మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక్క మీకు నమ్మకున్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కలిసి అసలు డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా ఇబ్బంది ఉందా, పేరులో ఏమైనా ఇబ్బంది ఉందా, వివాహ స్థానం వివాహ స్థానంలో ఏమైనా ఇబ్బంది ఉందా చూసుకొని జాగ్రత్తగా ఆ స్థానాల్లో దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటే నెక్స్ట్ అనిపించింది అంటే ఎంత గొడవ పడినా కానీ మళ్ళీ కలిసి ఉండాల్సిన వాళ్ళమేగా, గొడవ ఎందుకు పడదాంలే అనిపించింది అంటే రెమెడీ చేస్తే.
ఓకే.
అంతకుముందు ఏమనిపించింది అంటే రాని ఆఫీస్ నుంచి రాని చూసుకుందాం అనిపించేదల్లా, కానీలే ఎంతసేపు గొడవ పడినా కానీ మళ్ళీ అనవసరంగా బీపీ షుగర్ తెచ్చుకోవటం ఎందుకులే అనిపి అలా అనిపించాలంట ప్రతి మనిషికి.
ఓకే.
అలా అనిపిస్తేనే రిజల్ట్స్ వస్తాయి, అంతేగాని ఊరినే ఇది చేయటం కాదు. నా దగ్గర అడ్వాంటేజ్ ఏంటంటే మీకు నేను నేను బెస్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ అవునో కాదో కానీ నేను బెస్ట్ కౌన్సిలర్.
Best counsellor.
మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది, టీవీ చూసేటప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది.
అవును.
బెస్ట్ అంటే బెస్ట్ కౌన్సిలర్ నేను. నేను అంతకుముందు కంప్యూటర్ మాస్టర్ని, కొన్ని వేల మంది స్టూడెంట్స్ని చూసా.
ఓకే.
అంటే సైకలాజికల్గా నాకు అందరూ చాలామంది తెలుసు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా చేయాలి, ఏంటి అనేటువంటిది, వాళ్ళకి ఏ విధమైన కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది ఏంటి అనే విధంగా చేస్తాను. దానికోసం అని చెప్పి ఇప్పుడు సపోజ్ నేను ఒకళ్ళని చూడాలంటే ఒక అరగంట పడుతుంది అనుకో, కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఐదు ఆరు గంటలు పట్టినా కానీ నేను టైం చూసుకోను, ఒక జీవితాన్ని నిలబెట్టడానికే ప్రయత్నం చేస్తా.
ఓకే.
అక్కడ మన టైం పోయినా ఒక జీవితం నిలబడుతుంది కదా, అది హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ కదా.
అవును.
ఒక సొసైటీకి ఒక మంచి కపుల్ని ఇవ్వాలనేది నా ఉద్దేశం.
ఓకే.
కాబట్టి వాళ్ళకి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ యొక్క మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, మ్యారేజ్ డేట్ కనుక డిస్టర్బ్డ్ డేట్ కనుక అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉండి వాళ్ళ మ్యారేజ్ డేట్ రివర్స్లో కనుక ఉంటే అది ఎంత గొప్ప ముహూర్తం అయినా
అవన్నీ చూసే పెడతారు కదా గురువుగారు మరి అంటే ఓకే.
వాళ్ళకి డేట్లు తెలియదు పాపం, వాళ్ళకేం తెలుసు, ముహూర్తాలు తెలుసు. పురం యొక్క హితము కోరు వారు పురోహితులు, వారికి నమస్కారం పెట్టుకొని నేను చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, పురం బాగుండాలి, అన్నీ బాగుండాలని ఎంతో కష్టపడి మంచి ముహూర్తం పెడతారు పురోహితులు. కానీ వారికి డేట్లు తెలియదు.
ఓకే.
ఆ డేట్ నెగిటివ్ డేట్లో పేరు కనుక వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి. మరి అందరూ పురోహితులు పెట్టిన వాళ్ళేగా, మరి వీళ్ళందరూ ఇన్ని కేసులు ఎందుకు, డైవర్స్ కేసులు ఎందుకు ఉన్నాయంటే ఇక కారణం ఇక్కడ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే అమ్మ, పురోహితుల దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు మ్యారేజ్ డేట్లు తీసుకోవాలి.
ఓకే.
తర్వాత న్యూమరాలజిస్ట్ దగ్గరికి వచ్చి ఈ నాలుగు డేట్లో ఏ మంచి ఏది మంచి డేటు, వాళ్ళకి అనుకూలమైన డేటు చూసుకొని అప్పుడు వివాహం చేస్తే అప్పుడు వివాహ సమస్యలు రాకుండా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ నేను ఓన్లీ న్యూమరాలజిస్ట్ నన్ను కలవండి అని నేను అంటల్లా. ఒకవేళ నన్ను కలిస్తే కూడా నేనేం చెప్తానంటే, అయ్యా కాసేపు కూర్చోండి, మీకు నమ్మకం ఉన్న పురోహితుడి దగ్గరికి వెళ్ళి నాలుగు తండి, లేదా నాకు నమ్మకం ఉన్న పురోహితుడి చేత ఇప్పుడే మాట్లాడి మీ ముందే ఆయన దగ్గర నాలుగు డేట్లు తీసుకొని అప్పుడు నేను మళ్ళీ దాన్ని రీచెక్ చేసి అప్పుడు డేట్ కూడా తీసుకొని అప్పుడు ఇస్తాను అని చెప్పి వెయిట్ చేయిస్తాను అనమాట. ఎందుకని మనం ఒక్కరిమే డెసిషన్, పెళ్ళి అంటే నూరేళ్ల పంట, మనం ఒక్కలే జ్ఞానవంతులం కాదు, మనం ఏదో పెద్ద పుడుం కాదు, ఊనే ఏదో టీవీలో నాలుగు మాటలు చెప్పినంత మాత్రం మనం ఏదో పెద్ద గ్రేట్ కాదు.
అంట.
చాలామంది గ్రేట్ పీపుల్ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మనం కొంత నాలెడ్జ్ తీసుకొని మనకున్న నాలెడ్జ్ని కూడా కలిపి, ఏది నిన్ను నమ్మి ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చాడంటే, నిన్ను నమ్మి వాళ్ళ యొక్క వివాహ జీవితం నీ చేతిలో పెడతానికి నీ దగ్గరికి వచ్చాడంటే నువ్వు ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉండాలో తెలుసా, ఎంత జాగ్రత్తగా ఆలోచించాలో తెలుసా. నువ్వు పది మంది దగ్గర సలహాలు తీసుకున్నా పర్లేదు, కానీ వాళ్ళ జీవితం అయితే నిలబెట్టాలి. ఎందుకంటే వాడు నిన్ను నమ్మి వచ్చాడు. నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చేమో కానీ నిన్ను నమ్మిన వాడిని మాత్రం మోసం చేయకూడదు. నిన్ను నువ్వు మోసం చేసుకో, నీ వృత్తిని నువ్వు మోసం చేయకూడదు, నిన్ను నమ్మిన వాడిని మోసం చేయకూడదు. సో దాని విషయంలో చాలా జాగ్రత్త తీసుకొని చేసుకుంటే వివాహ సమస్యలు రాకుండా ఉంటాయి. నా దగ్గరికి వివాహ సమస్యలతో నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఎన్ని కాపురాలు నిలబెట్టానో నాకే తెలుసు, ఆ భగవంతుడికే తెలుసమ్మా.
గురుగారు, మరి ముప్పై సంవత్సరాలు వచ్చిన పెళ్ళవ్వట్లేదని చెప్పేసి ఆ గుడికి ఈ గుడికి ఆ చర్చికి ఎక్కడికి ఇక్కడ తిరిగేసి పెళ్ళి అవ్వట్లేదని డిప్రెషన్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి వాళ్ళకి ఎలాంటి రెమెడీ ఉంటుంది?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగామమ్మా. ఈ రోజున వివాహాలు చాలా ఆలస్యం అవుతుందని అందరికీ తెలుసు.
ఎస్,
సరే, దానికి రీజన్స్ సెటిల్మెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ అలా సెటిల్ అయినా కూడా వివాహాలు అవక, ఫారెన్లో ఉండి వివాహాలు అవక, ఇలా రకరకాల సమస్యలతోటి చాలామంది బాధపడుతున్నారమ్మా. నేను అనేది ఏంటంటే, మీకు మాత్రం అమెరికాలో జాబ్ చేయాలి, లేదంటే ఇక్కడ పెద్ద కంపెనీలో జాబ్ చేయాలి, నెలకు రెండు లక్షలు మూడు లక్షల ప్యాకేజీలు మీకు కావాలి, తప్పేమి లేదు, మంచి పని. అయినప్పుడు అరే నేను ఇలా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నానే, నాకు పెళ్ళి అవడం లేదే, అసలు ఏదన్నా దీనిలో ఫాల్ట్ ఏమన్నా ఉందేమో ఒక అతన్ని ఎవరినన్నా కలిసి ఆయనకి ఏదో కొంత ఫీజు ఇచ్చుకొని అసలు ఏంటండి ఎందుకు అవటం లేదు, దీనిలో రీజన్ ఏంటి అని చెప్పి చెప్పించుకొని దాని యొక్క రెమెడీ చేయించుకొని మ్యారేజ్ చేసుకుంటే హాయిగా ఉంటుంది కదా, ప్రశాంతంగా ఉంటుంది కదా.
అవును.
మా అబ్బాయి ఏమో అమెరికాలో ఉంటాడండి, డాలర్లు పంపిస్తాడండి, మరి ముప్పై నాలుగేళ్ళు వచ్చినాయండి పెళ్ళి కాలేదు. ఏమ్మా డాలర్లు లెక్కేసుకోవటమే కాదమ్మా, పిల్లలకి పెళ్ళి కూడా చేయాలి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్ళి కూడా చేయాలి. ఇక్కడ లగ్నం నుంచి వివాహ స్థానం ఏడో స్థానం బాగలేకపోతే నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా, నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయినా రాష్ట్రపతి అయినా వివాహాలు అవ్వవు.
ఓకే. ఓకే.
దానికి రెమెడీ చేయించుకోవాలి. సో నువ్వు ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవటం వల్ల ఉపయోగం ఏంటంటే, అసలు ఆస్ట్రాలజీలో నీ వివాహ స్థానం ఎలా ఉంది, ఆ వివాహ స్థానం బాగుంటే సరే, బాగలేదంటే ఎందుకు బాగాలేదు చూసుకొని దానికి తగ్గ రెమెడీ చేయించుకుంటే వివాహం అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
లేదా పేరులో ఇందాక చెప్పాను నేను ఒక ఎనిమిది నంబర్లు నెగిటివ్ నంబర్స్. ఆ నెగిటివ్ నంబర్స్ పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఆరు.
ఓకే.
ఆ నంబర్లు ఉన్నాయంటే తప్పనిసరిగా మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. మ్యారేజ్ అవ్వకపోవటం, అయితే ఇబ్బందులు పడటం, ఇలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. కాబట్టి మన పేరులో ఏమన్నా నెగిటివ్ ఏమన్నా ఉన్నదా చూసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అలా చేసుకుంటే నా దగ్గరికి ఒకళ్ళు ఒక ముప్పై తొమ్మిదేళ్ల అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఏమండి మా అమ్మాయికి మ్యారేజ్ అవ్వటం లేదండి అని చెప్పి అనగానే అలా చూసి వన్ వీక్లో పెళ్ళి అయిపోయిద్దమ్మా ఈ అమ్మాయికి అని చెప్పా.
ఓకే.
వన్ వీక్లో పెళ్ళి అవటం ఏంది, ముప్పై తొమ్మిది ఏళ్ళ నుంచి పెళ్ళి అవ్వక అల్లాడుతుంటే, సరే నేను శని ఆదివారం కన్సల్టెన్సీ చేస్తానమ్మా వెళ్ళిపోయారు. నెక్స్ట్ శని ఆదివారం ఈ కవర్, ఇప్పుడంతా క్యారీ బ్యాగులు లాంటివి కదా, ఒక కవర్ తీసుకొని వస్తున్నారు.
ఓకే.
ఏంటమ్మా అంటే మా అమ్మాయికి పెళ్ళి కుదిరిందండి, మీకు బట్టలు తెచ్చామని చెప్పి తెచ్చారు.
ఓకే.
అంటే ఇక్కడ నువ్వేం మనం ఏం చేసామంటే వాళ్ళ యోగంలో ఆ అమ్మాయి వచ్చిన టైంకి మ్యారేజ్కి మంచి టైం, చిన్న రెమెడీస్ చేసాం. ఆ నెగిటివ్ ఏదైనా ఉంటే ఆ నెగిటివ్ తీసేసాం.
ఓకే.
ఆ పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంది, ఆ పద్దెనిమిదో నెంబర్ తీసేసి పంతొమ్మిదో నెంబర్ చేసాం. ఆ పద్దెనిమిదో నెంబర్ ఏం చేసిందంటే వివాహాలు వచ్చినా కుదిరినా క్యాన్సిల్ చేస్తుండిద్ది.
ఓకే.
పంతొమ్మిదో నెంబర్ ఏం చేసిందంటే వాళ్ళకి వివాహాలు వచ్చేటట్టు చేసి మ్యారేజ్ కుదిరేటట్టు చేసి మ్యారేజ్ అయ్యి లైఫ్ని ఆనందంగా గడిపేటట్టు చేస్తుంది. ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క పని చేస్తుంది. అలా చేసేది కాబట్టి ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఆ పద్దెనిమిదో నెంబర్లో ఒక అక్షరం కలిపి కానీ ఒక అక్షరం తీసి కానీ పంతొమ్మిదో నెంబర్ చేసి పెట్టాను.
ఓకే.
చేసి పెట్టగానే ఆల్రెడీ వాళ్ళకి ఏదో సంబంధాలు చూసి ఉంటారు కదా, వాళ్ళు ఎవరో ఫోన్ చేసి అమ్మ నా మాకు ఓకే అయిందమ్మా అని చెప్పి వాళ్ళు రావటం, మ్యారేజ్ కుదరటం, టక్కన మన దగ్గరికి వచ్చి ఇలా ఇలా జరిగిందండి. అంటే వాళ్ళ యోగంలో కూడా ఆ టైంలో మ్యారేజ్ జరగాలనే యోగం ఉండాలి.
ఓకే.
ఇక్కడ నేను లేని దాన్ని ఇవ్వను, లేనిది ఇవ్వలేను నేను కూడా. వాళ్ళకి ఆ టైం బాగుంది కాబట్టి అమ్మ ఇప్పుడు వన్ వీక్లో పెళ్ళి అయిద్దమ్మా, మీకు పెళ్ళి కుదిరిపోయిద్దమ్మా అని చెప్పా.
ఓకే.
ఎందుకు జాతక ఊరిన ఫ్లూక్లో చెప్పలా, జాతక చక్రంలో యోగం ఉంది కాబట్టి దానిలో ఉన్నదానికి చిన్న రెమెడీ చేయటం వల్ల ఆ రెమెడీ ప్రకారం వాళ్ళు బాగా క్లిక్ అవటం, మ్యారేజ్ అవటం, మ్యారేజ్ కుదరటం, మ్యారేజ్ అయిపోవటం ఇలా జరుగుతుంది.
ఓకే. అంటే తలరాతలో ఉంటే దాన్ని మీరు ఏమైనా రెమెడీ చేసి ఓకే.
ఏమైనా చేయ తలరాతలో లేని దాన్ని ఎవ్వడు మార్చలేడు ఈ ప్రపంచంలో. ఉన్నదాన్ని కొంచెం అడ్జస్ట్ చేయగలం. ఇప్పుడు మీకు జ్వరం రాకుండా ఏ డాక్టర్ చేయలేడు, మీకు తెలుసో తెలీదో. మీరు ఇంతవరకు ఇంత వయసు వచ్చింది కదా, ఎప్పుడన్నా నాకు ఆరోగ్యం ఇవ్వండి అని చెప్పి మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళా. మీకు అనారోగ్యం ఉన్నప్పుడు దాన్ని తగ్గిండి అని వెళ్ళారు, అది తగ్గితే ఆటోమేటిక్గా ఆరోగ్యం వచ్చేసిద్ది.
అవును.
రాకుండా చేసేటువంటి వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో, ఉన్నదాకా దాన్ని తగ్గిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ యోగం అంటే దీనిలో నేను అనేది ఏదో ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి పేర్లో ఏ పెట్టండి, పేర్లో బి పెట్టండి అంటే కుదరదు. అసలు వాళ్ళ యోగంలో ఎలా ఉంది, ఇప్పుడు టైం ఎలా ఉంది, ఆ టైం ప్రకారం ఏదన్నా ఏమన్నా నెగిటివ్ గ్రహాలు ఏమన్నా చూస్తున్నాయా, వాటికి చిన్న శాంతి చేయించుకుంటే అలా చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇది ఆస్ట్రోన్యూమరాలజీ ప్రకారం ఇలా చేస్తాం.
ఓకే.
అలా కాకుండా దాంతోపాటు మీరు మీ మత గ్రంథ భగవంతుడిని నమ్ముకోవాలి. ఈ ప్రపంచంలో ఏం చేయాలని ఒక భగవంతుడి వల్లే అవుతుంది. మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఆస్తికులు ఎక్కువ ఉన్న ఉంటారు కానీ ఎక్కడైనా నాస్తికులు తక్కువగా ఉంటారు.
నాస్తికులు. అవును.
అంటే అందరూ భగవంతుడిని నమ్ముతున్నారు కనుక. మీకు ఇంకో విషయం తెలుసా, నాస్తిక సభ పెట్టి దేవుడు లేడు అని సభ పెట్టి ఆ సభ సక్సెస్ అవ్వాలని ఇంట్లో నుంచి బయలుదేరతా వాళ్ళు కూడా అంట, దేవుడా మా సభ సక్సెస్ అవ్వాలి, చాలామంది రావాలని చెప్పి చెప్పుకొని వెళ్ళి మీటింగ్కి వెళ్తారంట. అంటే అందరూ భగవంతుడిని నమ్ముతారు, భగవంతుడిని ఫాలో అవ్వాలమ్మా. నలభై రెండో అధ్యాయం శుక్రుడు, నాలుగు రెండు ఆరు శుక్రుడు. గురు చరిత్రలో నలభై రెండో అధ్యాయం చదువుకుంటే వివాహాలు అవుతాయి.
ఓకే.
కీర్తనలో నలభై రెండో కీర్తన చదువుకుంటే క్రిస్టియన్స్ వివాహాలు అవుతాయి. అలానే ముస్లిమ్స్లో సూరా నంబర్ నలభై రెండు, నలభై రెండో సూరా చదువుకుంటే వివాహాలు అవుతాయి. కొంతమంది అనుకోవచ్చు అంతా నాన్ సెన్స్ అని. ఎస్, అంతా నాన్ సెన్సే. సెబ్బి అల్లా దియే జబే న్యూమరాలజీ బి అల్లా దేకో రహతా. అంతా భగవంతుడే ఇచ్చినప్పుడు న్యూమరాలజీ కూడా సపరేట్గా ఎవరో తీసుకురారు కదా, అది కూడా భగవంతుడే ఇచ్చి ఉంటాడు. సో ఇవన్నీ భగవంతుడు మన కోసం, మనం చక్కగా బతకడానికి మన కోసం ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చిన మంచి అవకాశాలు. సో ఇలా ఫాలో అవ్వండి, లైఫ్ను ఆనందమయం చేసుకోండి. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ!
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.